హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
Welcome to Lucky Kids World. చాలా రోజులు అయిపోయిందనమాట వ్లాగ్ పెట్టి. ఇది మేము మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళామన్నమాట లాస్ట్ సండే. ఇంకా శ్రీకాకుళం వెళ్ళాము. మార్నింగ్ ఇంటి దగ్గర సెవెన్కి స్టార్ట్ అయ్యాము. వెహికల్ చెప్పేశారు మా హస్బెండ్. సో మాది మా మావయ్య గారు కలెక్షన్కి వెళ్తారని చెప్పి ఇంకా వేరే వెహికల్ అయితే చెప్పాము. వచ్చేసరికి నైన్ అయింది. దారిలో టిఫిన్ చేసాము. యాక్చువల్గా ఏంటంటే లక్కీకి కార్ అయితే పడదు, సో వామిటింగ్స్ అయ్యాయి. ఇంకా అదంతా నేను తీయలేదు. సో ఇక్కడికి వచ్చేసరికి నైన్ అయింది. సో టిఫిన్ దారిలో లైట్గా చేసాము. ఇంకా అక్కడికి వచ్చేసరికి పిల్లలు సాంగ్స్ పెట్టి డ్యాన్స్ అయితే చేస్తున్నారనమాట వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు. సో మా రోజీ కూడా వెళ్ళి ఇంకా డ్యాన్స్ వేస్తుంది. రోజీ యశు అంటే వీళ్ళిద్దరు వేసుకున్నారు. అక్కడికైతే వెళ్ళలేదు, మా దగ్గర వేశారు. కానీ యశు నా దగ్గర వేస్తుంది కానీ అక్కడ గమ్మున వేయదు, కొంచెం సిగ్గు అనమాట. ఇక్కడ రోజ్ ఫ్లవరు యశుకి ఒక ఆంటీ ఇచ్చింది. సో తను తెచ్చి నాకు ఇస్తే మా హస్బెండ్ నాకు ప్రపోజ్ చేసినట్టు వీడియో తీశాను. ఒక షార్ట్ కూడా పెట్టాను నేను. ఇంకా అక్కడ మెహందీ అలాగే నెయిల్ పాలిష్ అవి వేస్తుంటే యశుకి ఫస్ట్ వేయించేసాను. నెయిల్ పాలిష్ అది పెట్టించి ఒక హ్యాండ్కి అయితే డిజైన్ వేశారు. ఇది నా హ్యాండ్కి పెట్టారనమాట. ఇంకా మేము అలాగా కోన్ పెట్టించుకొని వచ్చాము. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని అయితే స్టేజ్ మీదకి తీసుకురావడానికి అంతా సెట్ చేశారనమాట.
ఇద్దరు కపుల్స్ అయితే బాగున్నారు క్యూట్గా.
వాళ్ళు రావడంతో అందరూ నుంచుంటారు కానీ అసలు ఏమీ కనపడదు అనమాట. నాకేమనిపిస్తుంది అంటే ఎందుకు అందరూ నుంచోవడం, ఎవరి ప్లేసెస్లో వాళ్ళు కూర్చొని చూడొచ్చు కదా అని అనిపిస్తుంది. సో మేము కొద్దిసేపు చూసి అయితే కూర్చుని పోయామన్నమాట. కాకపోతే నుంచుంటే ఎవరికి కనపడదు కదా. వాళ్ళిద్దరికి కపుల్ వాచెస్ అయితే గిఫ్ట్ చేశారు మా హస్బెండ్.
ఐస్ క్రీమ్ తెమ్మంటే అన్నయ్య తేలేదు, డాడీ కూడా తేలేదు, అమ్మ తెచ్చింది నాకు.
ఇంకా మేము లంచ్ చేసి అక్కడి నుంచి అయితే అరసవిల్లి temple అయితే వెళ్ళామన్నమాట. సో ఎప్పుడో మ్యారేజ్ అయిన కొత్తలో వెళ్ళాము. ఇప్పుడు మళ్ళీ మా ముగ్గురు పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళాము. అదే అసలు అయితే చాలా ఎండగా ఉందన్నమాట. టైం వచ్చేసి వన్ థర్టీ అలా అయింది. ఆ కార్ ముందున ఆపేసి ఇలాగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది అనమాట. ఆ అసలైతే చాలా ఎండగా ఉంది ఆ రోజు. యశు అయితే ఇంకా నడవను, ఎత్తుకోమని చెప్పింది. ఒక చోట చెప్పులు ఇప్పేసి ఇంకా తనైతే ఎత్తుకొని ఇంకా టెంపుల్ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. కానీ దర్శనం ఎంతో టైం పట్టలేదు, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోయింది అనమాట. ఇది ఆ దేవుడిది. ఇంకా దర్శనం అయిపోయాక బయటకైతే వచ్చేసాము. ఇలా అందరం ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాము.
ఇక్కడ నుంచి మేము బయటకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక మంకీ ఆ ఒక ఆంటీ సబ్జా నీళ్ళు పడుతుంది. నేను నేను చూసాను, ఎంత బాగా అనిపించిందో. గ్లాస్ తో తాగేస్తుంది.
ఆ యశు అయితే ఆ మంకీ వాటర్ తాగడం చూసి షాక్ అయిందనమాట. ఇంకా అలా నడుచుకుంటూ బయటకైతే వచ్చేసాము. సో చెప్పులు ఎక్కడైతే పెట్టామో అక్కడ వేసేసుకొని సో మేము దర్శనం అయితే చాలా తొందరగా అయిపోయింది. ఇక్కడ నుంచి మేమైతే శ్రీ కూర్మం అయితే వెళ్తున్నాము. ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది అనుకుంటా. ఇంకా అక్కడికి వెళ్ళాక సెట్ అయితే తీసుకున్నాము. సెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారనమాట. కొబ్బరికాయ, అగరత్తు, ఒక దీపం అయితే ఉందన్నమాట. ఇది ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా అలా లోపలికి అయితే వెళ్ళాము. యాక్చువల్గా అక్కడైతే తొందరగా దర్శనం అయిపోయింది, కానీ ఇక్కడ వచ్చేసి ఇంచుమించు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టింది. ఇదంతా బయట అనమాట. సో ఎంట్రన్స్ ధ్వజస్తంభం అది, అలాగే అక్కడ చాలా మంది వేసే వాళ్ళు గంధం అది వేస్తున్నారు. ఇది మా క్యూ లైన్ అనమాట. లోపల అక్కడ హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము. లోపలికైతే వెళ్ళాము. వెళ్ళేసరికి అక్కడ గంధం అది వేస్తున్నారు. అస్సలు ఖాళీ లేదు, చాలా వేడిగా ఉంది. ఇది టెంపుల్ లోపల అనమాట. సో ఒక ఆంటీ తీస్తున్నారని చెప్పి సో పర్లేదు అని తీయచ్చు అని నేను కూడా తీసాను. ఆ లోపల కూడా ఇంకా దేవుడిని అయితే తీసాను, కానీ పెద్ద క్లియర్గా రాలేదన్నమాట కదా దేవుణ్ణి. సో నాకైతే చాలా బాగా అనిపించింది. దేవుడి దర్శనం అయ్యాక ఇంకా బయటకు వచ్చేస్తే బయట ఒక అమ్మవారిది ఉందన్నమాట, లక్ష్మీదేవిది. సో లక్ష్మీదేవికి కూడా దండం పెట్టేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాం. పిల్లలకి టాటాయిస్లు ఉంటాయని చెప్పి ఎక్కడ ఉంటాయి ఎక్కడ ఉంటాయని అడుగుతూనే ఉంది మా యశమ్మ అయితే. మా వాళ్ళు ఇంకా గుడి నుంచి బయటకు వచ్చేసరికి చూడండి వాళ్ళ అవతారం ఒకసారి చెమట్లు ఇంకా అలిసిపోయారనమాట. ఇంకా నేను దీపం పెట్టడానికి అయితే అక్కడ సో ధ్వజస్తంభం దగ్గర పెడుతున్నారు. ఇద్దరు ముగ్గురు పెడుతుంటే నేను వెళ్ళాను అనమాట. ఇది ఫ్రంట్ ఒకటి ఉంది, వెనకాల ఒకటి ఉంది, చాలా పెద్దది అనమాట. సో ఇంకా దీపం పెట్టేసి అయితే ఒకసారి తిరిగేసి ఫొటోస్ తీసుకుని ఇంకా బయటికి తాబేలు చూడటానికి అయితే వెళ్ళిపోయామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టెంపుల్లో అయితే నేను తాబేలు చూసాను. ఉన్నాయి హండ్రెడ్ ఉన్నాయి.
యశు ఇక్కడున్నాయి తాబేలు చూడు.
ఇంకా దర్శనం అయ్యి బయటకు వచ్చేసాక ఇదిగో తాబేలు చూడటానికి అయితే వచ్చేసామన్నమాట. చాలా ఉన్నాయన్నమాట. మహేష్ చెప్పినట్టు హండ్రెడ్ అయినా ఉండుంటాయి అనమాట. అన్నీ ఒకదాని మీద ఒకటి అలా స్టోన్స్ లా అనిపించాయి ఫస్ట్ అయితే.
ఏముంది యశు? యశ్లో ఏమున్నాయి? ఆ?
చూసారు కదా ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో. అవి చూసి మా యశు ఎగ్జైట్మెంట్ అసలు చెప్పక్కర్లేదు. అమ్మ చూడు ఎన్ని ఉన్నాయి, అది ఎంత చిన్నగా ఉంది, అది ఎలా నడుస్తుంది అని అలా చెప్తూనే ఉందన్నమాట. సో వాటికి ఫుడ్ వచ్చేసి గోంగూర అయితే పెట్టారు. ఇంకా వాటిని చూసి ఫుల్ ఎగ్జైట్ అయిపోయారు అనమాట మా వాళ్ళు. ఈ పక్కనైతే కొన్ని ఉన్నాయి, ఇంకో పక్క అయితే అసలు చాలా ఉన్నాయి అన్నమాట. బాగా అనిపించింది చూసినప్పుడు.
వెళ్దామా రోజీ? ఆ? చూసావా టాటాయిస్ చూసావా అమ్మాయి?
అంటది డాడీ వాటిని ముట్టుకోవచ్చా పట్టుకోవచ్చా, అవి తీస్తారా బయటకు అని అడుగుతుంది. ఇక్కడైతే ఒక తాబేలు గోంగూర తింటుంది, అది నేను జూమ్ చేసి తీసా అనమాట. ఎలా ఉందో చూడండి మీరు.
ఏ అదే గోంగూరలా ఉంది కదా బుజ్జి, గోంగూర వేస్తారు వాటికి.
ఆ,
యశు చూసావరా ఎలా తింటుందో?
ఇప్పుడు నాలుగు మనలాగే ఉందిరా కదా,
ఉమ్,
కనబడుతుంది.
సో ఇంకా తాబేలు తర్వాత బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసరికి ఇక్కడ చెరువు అయితే ఉంది, చల్ల గాలి అయితే వచ్చింది. మేము బయటకు వచ్చేసరికి ఫోర్ థర్టీ అయింది, అనుకున్న టైం అయింది. బయటకు వచ్చాక ఇంకా చెరుకు రసం తాగేసి రిటర్న్ అయితే అయిపోయామన్నమాట.
ఉది.
సో ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయింది అరౌండ్. సో ఆ రోజు అయితే అలా గడిచింది, చాలా బాగా అనిపించింది. సో నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఉమ్, మమ్మీ అమ్మ డాడీ చెప్పు ఏంటవి? ఇటు చూసి చెప్పండి మేడం, చెప్పు.
డాడీ, అమ్మా,
అక్కడ ఎక్కువ ఉన్నట్టున్నాయి.
డాడీ, డాడీ, దానికన్నా కొంచెం చిన్నది, కొంచెం పెద్దది.
అయితే గోంగూర.
డాడీ, అదిగోండి చిన్నది.
ఇది చాలా ముద్దు.